నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు, రేపే ఏకాదశి, యోగిని ఏకాదశి, మంగళవారం ఏకాదశి వస్తోంది.
అవును.
మరి ఈ యోగిని ఏకాదశికి చాలా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఖచ్చితంగా జ్యేష్ఠ బహుళ పక్షం వచ్చేటటువంటి ఏకాదశి ఒకటి, అలాగే త్రిపుష్కర యోగంతో వచ్చేటటువంటి రోజు రేపు.
త్రిపుష్కరి. అవును.
సో మంగళవారం ద్వాదశి కృతికా నక్షత్ర కలయిక చేత, సో మంగళవారం కృతికా నక్షత్రం.
కృతికా నక్షత్రం.
<laughs> సో ఇవన్ చాలా కాంబినేషన్స్ అన్ని చాలా చక్కగా వచ్చినటువంటి రోజు.
అవును.
రేపటి రోజున ఎలా వినియోగించుకోవచ్చు?
ఇప్పుడు త్రిపుష్కర యోగము అనేటువంటిది ఎంతో అదృష్టము.
అవును,
అయితే దీనికి సంబంధించిన అదృష్టం ఏంది, దురదృష్టం అనేటువంటిది ఏమిటన్నది క్లియర్గా మనం చెబుదాం. ఒకటి గురు పుష్యమి నక్షత్రం అంటే గురువారము ఈ యొక్క పుష్యమి నక్షత్రం కానీ, అదేవిధంగా ఆదివారము పుష్యమి నక్షత్రం రావడం అదొక విశేషము.
తప్పకుండా. అవును.
దానికి సంబంధించింది ఎట్లా వినియోగించుకోవాలనేటువంటిది మనం చెప్పడం జరుగుతున్నది. ఇప్పుడు ఈ యొక్క త్రిపుష్కర యోగంలో కూడా వాస్తవానికి ఎవరైనా మేబీ చక్కగా ఈ యొక్క గోదావరి తీరంలో కానీ గంగకు అందుబాటులో కానీ ఉండేటువంటి వారు ఖచ్చితంగా రేపు స్నానాన్ని ఆచరించాలి. చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
అబ్బా, పుణ్య నదులలో
స్నానాన్ని ఆచరించి ఒకవేళ అందుబాటులో ఉంటే, ఇప్పుడు మీరు అర్జెంటుగా వెళ్ళండి అని కాదు చెప్తున్నాను <laughs> కనుక తప్పకుండా స్నానాన్ని ఆచరించిన తర్వాత ఒక 11 మంది ముత్తైదువులు ఎవరైతే ఉంటారో అక్కడ ఉండేటువంటి దేవాలయం, ఉదాహరణ ఇప్పుడు తెలంగాణలో మనకు ధర్మపురి ఉంది, అదేవిధంగా గోదావరి దక్షిణ వాహిని, ఇట్లా ఒకవేళ ఎవరైనా ఉన్నట్టయితే చక్కగా ఒక 11 మంది పిల్లలకు, ఈ యొక్క చిన్న పిల్లలకు పాదాలకు చక్కగా కూడా పసుపు రాసి బాల అమ్మవారి రూపకంగా, బాల త్రిపుర సుందరి అమ్మవారి రూపకంగా ఇక్కడ త్రిపుష్కర యోగము, అదేవిధంగా త్రిపుర సుందరి అమ్మవారుకు కనెక్ట్ అయ్యేటువంటి విధంగా మీరు చక్కగా కూడా పిల్లలకు కాళ్ళకు పసుపు రాయండి.
ఎవరు వెళ్ళరు కూడా అలా చెప్తే. అవును, గోదావరి ఉంది అక్కడ, దక్షిణ వాహిని. సరే.
ఒకవేళ గంగ లేదు, స్నానం లేదు ఉంటారు, స్కూల్కు వెళ్ళేటువంటి వారు కానీ ఎక్కడైనా ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు చుట్టుపక్కల.
అంతమంది పిల్లలు లేరు, అంతమంది పిల్లలు, 11 మందా? వెతుక్కోవాలి. ఆహా, ఒకవేళ దొరకని పక్షంలో. ఓకే ఓకే.
దొరకని పక్షంలో వేరే చెప్పుదాము. ఏదైనా స్కూల్లో చక్కగా కూడా తీపి పదార్థాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. చాక్లెట్సా లేదా మీరు ఇంట్లో చేసినటువంటి స్వీటా ఏదైనా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. కుదిరితే ఉదయం నుండి సాయంకాలం దాకా ఉంది రేపు ప్రదోష కాలంలో కానీ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాతనైనా కూడా 11 మందికి చక్కగా కూడా పాదాలకు పసుపు రాసి తాంబూలం ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఇది రేపు త్రిపుష్కర యోగం ఉంది కనుక సంతానానికి సంబంధించినటువంటి వారు మాత్రం ఇది చేయండి. ఇక మిగిలినటువంటి వారు ఎవరైతే ఉన్నారో గత కొంతకాలంగా 2-3 రోజుల నుండి కూడా హాస్పిటల్లో ఉన్నాము, రేపు ఆపరేషన్ అన్నాడు, రేపు చేయించొద్దు. ఈ త్రిపుష్కర యోగంలో
మంగళవారం ఒకటేను, త్రిపుష్కర యోగం కూడా ఉంది.
ఆపరేషన్స్ కానీ హాస్పిటల్కి వెళ్ళడం లాంటివి కానీ,
అంటే ఇప్పుడు జాయిన్ అవ్వటం
జాయిన్ అవ్వడం కానీ, లేదా హాస్పిటల్స్కి ఒకసారి వెళ్ళేటువంటి పరిస్థితి కూడా రేపు ఎలాంటి హాస్పిటల్స్ కానీ లేదా రేపు వెళ్ళకుండా ఉండే ప్రయత్నం చేయండి.
రేపు మాత్రం అవాయిడ్ చేయాలి. మరీ పీకల మీదకి వస్తే కాదు, చిన్న చిన్న వాటికి.
పీకల మీదకి వచ్చింది అంటే ఇప్పుడు మీరు ఎట్లా అంటే వీరు వెళ్ళండి కాదని కాదు, చూడండి.
మరి వెళ్ళాలి కదా ఇప్పుడు.
ఎందుకు అంటే ఇది త్రిపుష్కర యోగం కనుక ఒకసారి వెళ్ళినటువంటి సందర్భంలో మరలి మళ్ళీ 2-3 సార్లు వెళ్ళాల్సి వస్తుంది.
వెళ్ళాల్సి వస్తుందా?
ఇక్కడ ఏదైనా యోగం ఉండేటువంటి అంటే పుణ్య కార్యక్రమాలు చేయండి. విన్నారా? ఏదైనా దేవాలయం వద్ద ఎవరికైనా ఏదైనా దానం లాంటిది కానీ, లేదా ఒక బంగారం తీసుకున్నట్టయితే మరలా మరలా తీసుకుంటాం మనము. సంతోషానికి ఎట్లనైతే కారణం, మనం ఇప్పుడు సంతోషంగా ఉండడానికి ఏదైతే కారణం ఉందో అది మీ భార్యకు ఏదైనా ఒక రింగ్ ప్రజెంట్ చేయండి, లేదా తను నవ్వేటువంటి విధంగా ఏదైనా మంచి కార్యక్రమం చేయండి.
ఆ పనులు చెయ్యాలి.
మీ అమ్మకు కావచ్చును, మీ నాన్నగారికి కావచ్చును, గురువు గారికి కావచ్చును, ఇలా ఎవరికైనా వారి మనసు సర్ప్రైజ్ అయ్యేటువంటి విధంగా చేయండి.
సంతోషపడాలి వాళ్ళు.
చాలా అద్భుతంగా ఉంటుంది. సర్ప్రైజ్ అనేటువంటిది సర్ప్రైజ్ లెక్కనే ఉండాలి. ఇవాళ రేపు తెలిసిపోతుంది, జస్ట్ ఏదైనా కేక్ ఆర్డర్ పెట్టినా ఇంకేమైనా మనకే ఆగదు. కనుక త్రిపుష్కర యోగం రోజు గురువులను సర్ప్రైజ్ చేయండి మీరు. లేదా భార్యను కావచ్చును, భార్య కూడా గురువే వాస్తవానికి. ఇంట్లో ఎవరైనా తల్లిదండ్రులు కానీ ఇట్లా చేస్తే మట్టుకు అద్భుతమైనటువంటి అనుకున్నటువంటి ఫలితాలు ఉంటుంది. విన్నావా? ఖచ్చితంగా కూడా. ఇప్పుడు మీరు దేని గురించి అయితే బాధపడుతున్నారో వారు తప్పకుండా మీకు కూడా సర్ప్రైజ్గా మీకు ఆ పని ఇచ్చేస్తారు పరమేశ్వరుడు. కనుక వాహనం, ఒకవేళ వాహనాలు కొనాలి అనుకున్నా కూడా కొనుక్కోవచ్చును, మంచి యోగమే.
కనుక్కోవచ్చా? మొత్తం రోజంతా ఉందండి?
లేదు రోజంతా ఉంది.
ఎప్పుడైనా
లేదు ఏమైనా మంగళసూత్రము కాస్త విరిగింది అనుకోండి, ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే చూసుకోండి. ఆ రోజు దానికి సంబంధించింది ఏమైనా అంటే వాళ్ళ గోల్డ్ స్మిత్ వర్క్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించింది చేయకండి. అంటే బంగారాన్ని సంథింగ్ అంటే విరిగిపోయినా లేకుంటే ఏమైనా అతికించడం లాంటివి అలాంటివి ఏం చేయకుండా ఉండండి.
కొనుక్కోవడానికి మాత్రమే.
కొనుక్కోండి అట్లా ఇలా.
కొత్తది కొనుక్కోవచ్చు. రైట్.
ఎందుకు అంటే త్రిపుష్కర యోగాన్ని చక్కగా కూడా వినియోగించుకోండి. ఏది లేదు అనుకునేటువంటి సందర్భంలో అయినా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయండి,
రేపు మంగళవారం కృతిక నక్షత్రం కాబట్టి
సూపరు. ఎందుకు అంటే రవి, శని, గురువు నక్షత్రాలకు సంబంధించినటువంటి నక్షత్రాలు ఈ వారాలు దాన్ని త్రిపుష్కర యోగంగా ఓన్లీ ఆ రవి, శని, గురువుకు సంబంధించినటువంటి నక్షత్రాలు మాత్రమే చెప్పబడుతుంది.
ఆ కాంబినేషన్లో వస్తాయి. అంటే ఈ త్రిపుష్కర యోగం కానీ, సర్వార్థ సిద్ధి యోగాలు, అమృత సిద్ధి యోగాలు ఇవన్నీ ఈ నక్షత్రాలు.
ఇవన్నీ కూడా ఎందుకు అంటే రాజులలోనే బిగ్ బాస్ మనకు సూర్యుడు, శనిగ్రహం కూడా అంతే. గురువు అంటే అందరి అనుగ్రహం కావాలి గురువు. కనుక ఈ మూడు గ్రహాలకు సంబంధించింది కనుక రేపు కృతిక సూర్య భగవాను ఉంది కనుక రాగి పాత్రలు దానంగా ఇవ్వండి.
రాగి పాత్రలు చక్కగా కూడా గుళ్ళో ఎవరికైనా రాగి చెంబులు కానీ, రాగి పాత్రలు కానీ, లేదా ఆరెంజ్ కలర్లో ఉండేటువంటివి ఇప్పుడు నేను కట్టుకునేది ఇట్లాంటివి దోతులు చక్కగా కూడా దానంగా ఇవ్వండి.
గుళ్ళో ఇవ్వటం.
అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. లేదు అనుకున్నా కూడా గోధుమలైనా ఇవ్వండి, గోధుమలైనా ఇవ్వండి.
ఎంత ఇమ్మంటారు?
కేజీ మా గోధుమలు, గోధుమ పిండి ఆల్సో మంచి యోగం ఉంటుంది.
ఉపయోగం. ఏకాదశి గురించి కూడా చెప్పండి మరి. రేపు ఏకాదశి <laughs> చెప్తూనే ఉన్నా, అయినా గుర్తు చేయాలి.
ఏకాదశి గురించి ఏముందమ్మా చెప్పేది, ప్రతిసారి కూడా చెప్తూనే ఉన్నాం కనుక ఈశ్వరుడు అదే మన అంటే జనరల్గా అదేదో దేవాలయం వద్ద ఒక కాకి ప్రదక్షిణ చేసిపోతేనే తన యొక్క ప్రమద గణాలలో ఈశ్వరుడు చేర్చుకున్నాడు ఆ యొక్క కాకిని. కనుక ఏకాదశి ఉపవాసం అనేటువంటిది చాలా మస్ట్, అందరూ ఉపవాసం ఉంటారు ఖచ్చితంగా కూడా.
ఉంటారు
కనుక ఈ యొక్క యోగిని ఏకాదశి కనుక ఎంతో యోగవంతమైనది కనుక ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అయితే అంతకుముందు మనం నిర్జల ఏకాదశి అంటే ఎంతో మౌనంగా ఉండి మౌన వ్రతాన్ని పాటించండి అని చెప్పడం జరిగింది.
అని చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఈ యొక్క యోగిని ఏకాదశిలో మీరు ఖచ్చితంగా కూడా ఈశ్వరునికి అభిషేకం చేసుకోండి. అభిషేకం ఎట్లా చేసుకోవాలంటే చక్కగా తేనెతో చేసుకోండి. ప్రదోషకాలంలో తేనె ప్రదోషకాలంలో చేసినట్టయితే సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహం దొరుకుతుంది. విన్నారా?
ఖచ్చితంగా అలా ఉండాలి. ఖచ్చితంగా అంటే ఈశ్వరుడికి ఏది ఇష్టం, ఈశ్వరుడికి అలాగే విష్ణువుకి అభేదం అని చెప్పే వాళ్ళు ఖచ్చితంగా ఇదే మాట చెప్తారు.
విష్ణువు సంబంధించినటువంటి ఆలయాన్ని సందర్శించిన, అదేవిధంగా స్వామివారికి మనకు ఆ యొక్క తులసి మాల సమర్పించిన, ఎలాంటి దండ అయినా కూడా సమర్పించినా కూడా స్వామివారికి ఆ రోజు నాడు ఒక పుష్ప పూలమాల సమర్పిస్తే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
రైట్, అలా సమర్పించుకుని తప్పకుండా దండని సమర్పిస్తే అండదండలు స్వామి ఉంటాయి అనేది కూడా వింటూ ఉంటాము.
విన్నారా? ఖచ్చితంగా.
<laughs> అలా ఉండాలి మన వాళ్ళందరికీ అని.
రేపు అంటే ద్వాదశి రోజు ఖచ్చితంగా కూడా ఏకాదశికి సంబంధించినటువంటి దానం చేసేసుకోండి, చక్కగా సాహిత్య దానం.
తప్పకుండా తప్పకుండా. అద్భుతం. ద్వాదశి అంటే ఎల్లుండి వస్తుంది. రైట్, అద్భుతం అండి.
నెక్స్ట్ డే.
రేపటి రోజున చాలా చాలా పవర్ఫుల్ డే అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును.
అందరూ చాలా చక్కగా వినియోగించుకోవాలని మనవి చేస్తూ thank you so much అండి. నమస్తే.
మహాదేవ.